పవన్ కల్యాణ్ క్షమాపణ చెప్పకపోతే సినిమాలు ఆడనివ్వం, Komatireddy warning. AP deputy CM Pawan Kalyan చేసిన కోనసీమ దిష్టి వ్యాఖ్యలు రాజకీయ దుమారాన్ని రేపుతున్నాయి. ఈ వ్యాఖ్యలపై telangana నేతలు తీవ్రంగా స్పందిస్తున్నారు. తాజాగా telangana మంత్రి komati reddy venkat reddy పవన్ పై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. పవన్ బేషరతుగా క్షమాపణ చెప్పాలని, లేకపోతే telangana లో ఆయన సినిమాలను ఆడనివ్వబోమని హెచ్చరించారు. ఈ సందర్భంగా కోమటిరెడ్డి మాట్లాడుతూ, పవన్ కల్యాణ్ వ్యాఖ్యలు నన్ను తీవ్రంగా బాధించాయి. telangana ప్రజల దిష్టి వల్ల కాదు, గత ఆంధ్ర పాలకుల వల్లే ఇక్కడి ప్రజలు ఫ్లోరైడ్ నీళ్లు తాగారు. ఈ విషయం తెలుసుకోకుండా మాట్లాడడం సరికాదు. ఆయన వెంటనే క్షమాపణ చెప్పాలి, లేదంటే సినిమాటోగ్రఫీ మంత్రిగా చెబుతున్నా telangana లోని ఒక్క థియేటర్లో కూడా ఆయన సినిమా విడుదల కాదు అని స్పష్టం చేశారు. అనంతరం పవన్ సోదరుడు చిరంజీవిని ప్రస్తావిస్తూ, చిరంజీవి ఒక సూపర్ స్టార్, ఆయన చాలా మంచి వ్యక్తి, కానీ పవన్ కళ్యాణ్ కు రాజకీయ అనుభవం లేనట్లుంది, అందుకే ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు అని కోమటిరెడ్డి అభిప్రాయపడ్డారు. పవన్ వ్యాఖ్యలపై telangana లో వ్యతిరేకత పెరుగుతున్న నేపథ్యంలో ఈ వివాదం మరింత ముదిరేలా కనిపిస్తుంది. అసలు పవన్ ఏమన్నారంటే, ఇటీవల పవన్ గోదావరి జిల్లాలో పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, గోదావరి జిల్లాల పచ్చదనం వల్లే Andhra Pradesh విడిపోయిందని అన్నారు. telangana నేతల దిష్టి తగలడం వల్లే గోదావరి జిల్లాలో కొబ్బరి చెట్లు ఎండిపోతున్నాయని వ్యాఖ్యానించారు. ఈ వ్యాఖ్యలపై telangana నేతలు విమర్శలు గుప్పిస్తున్నారు.